రెహమాన్ ఖాన్ 69వ school games federation of India ఆధ్వర్యంలో జరగబోయే జాతీయ స్థాయి Volleyball పోటీలకు ఎంపికయ్యారు. ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం చదువుతున్న అబ్దుల్ రెహమాన్ ఖాన్ నవంబర్ 2న Palamaner లో ముగిసిన అంతర్జిల్లాల అండర్-19 Volleyball పోటీలలో చిత్తూరు జిల్లా తరపున ప్రాతినిధ్యం వహించారు. ఈ పోటీలలో చూపిన ప్రతిభ ఆధారంగా అతను AndhraPradesh రాష్ట్ర జట్టుకు ఎంపికయ్యాడు. అబ్దుల్ రెహమాన్ ఖాన్ నవంబర్ 12-17 మధ్య మధ్యప్రదేశ్లో జరగబోయే జాతీయ స్థాయి పోటీలలో AndhraPradesh జట్టుకి ప్రాతినిధ్యం వహించనున్నాడు. కాగా ఇదే విద్యార్థి గత సంవత్సరం కూడా అండర్-17 విభాగంలో జాతీయ స్థాయిలో పాల్గొన్నాడు. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యం విద్యార్థిని అతనికి సహకారం అందిస్తున్న తండ్రి క్రీడాకారుడైన DawoodKhan ను అభినందించారు. కళాశాల డైరెక్టర్ KishoreKumar మాట్లాడుతూ తమ కళాశాల విద్యతో పాటుగా క్రీడలకు కూడా ముఖ్య ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ MVRReddy, ప్రిన్సిపల్ PramodKumar పాల్గొన్నారు.
ఈరోజు అండర్-19 నేషనల్స్కి ఆడబోతున్నాడు. కొన్ని రోజుల్లో మధ్యప్రదేశ్లో ఒక ప్రాంతంలో జరగబోతోంది. ఇంత ఘనతను సాధించిన అబ్దుల్ రెహమాన్కి కళాశాల తరపున అందరి లెక్చరర్ల తరపున అభినందనలు తెలియజేస్తున్నాను.
ఇది బంగారుపాళ్యం. నేను Palamaner లో ఉండే సాయి శ్రీ చైతన్య అనే కాలేజీలో చదువుతున్నాను. నాకు చిన్నప్పటి నుంచి Volleyball అంటే ఇష్టం. దాంతో నేను ఇక్కడ Palamaner లో కాలేజ్ జాయిన్ అయినాను. ఈడ అందరూ Volleyball కి సపోర్ట్ చేస్తారు. చదువుతో పాటు స్పోర్ట్స్ కూడా సపోర్ట్ చేస్తారు. మా teachers Kishore sir, Pramod sir, MVR sir నన్ను చాలా సపోర్ట్ చేసినారు. చదువు కూడా సపోర్ట్ చేస్తారు. ఈరోజు అండర్-19 నేషన్స్కి సెలెక్ట్ అయినాను. దానికి కారణం మా టీచర్స్ అండ్ మా పేరెంట్స్ నన్ను చాలా సపోర్ట్ చేసినారు.